ఓం తత్సమయే సూర్యాదిదాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వ ఉదయపురుషః పాదోస్యేహ భవాత్మనః తతో హి త్వం యగ్రామదో శాసనానశనేభి తస్మాత్ విరాట జాయత విరాజో అధిపురుషః. ఓం ధ్రువం దే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయ. దీపదైవ్యే నమో నమః. గంధపుష్ప అక్షదాస్థాం విశ్వరూపాః పశవ కలశ ఆరాధనాంచ కర్మ కృష్ణే కలశం రామ్ రామ్ సర్వగం హరతు మే పాపం దూర్వాద స్వప్ననామతి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ధ్రువం దే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
Then vice principals and recording room, then libraries.
Next faculty room GMC Suryanarayana గారిని ఇనాగ్రేట్ చేయవలసింది కోరుతున్నాం. లైబ్రరీ.
అంబర వీధిలో కురిసే అభినందన సుమాలతో శుభములు పంచెడి పడుచులందరి మంగళహార స్వాగతం స్వాగతం సుస్వాగతం.
Hospital established in 1942 by Mr. R.
Singareni nursing college ఒక రెనోవేట్ కొత్త బిల్డింగ్ని నిర్మించుకున్నాము. దీన్ని ఒక పార్లమెంట్ షేప్లో రౌండ్గా ఓవల్గా ఉండేటట్టు నిర్మించుకున్నాము. మంచిగా స్పేసియస్గా ఉండి లైబ్రరీతో పాటు ఈ యొక్క కాన్ఫరెన్స్ హాల్, వివిధ గదులు, లైబ్రరీ ఇవన్నీ ఉండాలి. ఎన్ని వసతులు అయితే మనము మంచిగా చేకూరిస్తే అంతగా నర్సింగ్ వాళ్ళు కానీ డాక్టర్లు కానీ బాగుంటుంది. సో ఇందాకే మనము సింగరేణి మెయిన్ హాస్పిటల్ 1942 సంవత్సరంలో ప్రారంభించబడి ఆ తర్వాత 1959లో మనకు నర్సింగ్ కాలేజ్ ఎస్టాబ్లిష్ అయింది. డాక్టర్ మెల్కోటే గారిని ఆయన ఫైనాన్స్ మినిస్టర్, hyderabad స్టేట్కి ఫైనాన్స్ మినిస్టరు, ప్లస్ ఆయన capacity of the chairman and board of director సింగరేణిలో ఆయన విజిట్ చేసినప్పుడు 1959లో ఒక సింగరేణి నర్సింగ్ కాలేజీని ఇంకా తీర్చిదిద్దాలని అనుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక మందిని నర్సింగ్ ప్రొఫెషన్ని తీర్చిదిద్దుతూ 1959లో మళ్ళీ అడిషనల్ క్లాస్ 96లో స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ 3.5 ఏళ్ళ కోర్సు ఉండింది. అది 1961లో స్టార్ట్ అయ్యి ఈ రోజు దాకా మనకు number of the student pass out is 825, 825 మంది. అలాగే సింగరేణిలో అబ్జార్బ్స్ అయిన వాళ్ళు 500 మంది. దాంతోపాటు దేశ విదేశాల్లో 153 మంది పనిచేస్తున్నారు. గవర్నమెంట్ జాబు ఒక 200 మందికి వచ్చింది. అండ్ ప్రజెంట్లీ 54 అవుట్ వచ్చి బయటికి వచ్చేదాకా డాక్టర్లు, okay, professional doctors, important doctors, different speciality ఉన్నోళ్ళు వచ్చి పేషెంట్ని చూస్తున్నారు. పేషెంట్ని ఎక్కువగా మనోధైర్యం ఇచ్చేసి వారి బాగోగులు చూసుకునేది నర్సింగ్ ప్రొఫెషను. సో వారి ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు 24 అవర్స్ హాస్పిటల్ ఉంటే ఎంతో భయంతో ఆందోళనతో ఉండే పేషెంట్స్కి వారికి జాగ్రత్తగా చూసుకొని టైమ్లీ మెడిసిన్ ఇవ్వడం కానీ, ఆ తర్వాత వారిని బాగా చూసి అటు పేషెంట్కి అటు ఫ్యామిలీ మెంబర్కి దగ్గరగా ఉండి వారికి ఏదో ధైర్యాన్ని చెప్పే ప్రొఫెషన్. అన్నీ కూడా అప్రూవల్ కోసం పంపించండి. డెఫినెట్లీ శాంక్షన్ చేసేసి ఓకే సింగరేణి హాస్పిటల్కి మంచి కళ తీసుకొస్తాము, మంచి సర్వీస్ చేద్దాం, సింగరేణి కార్మికులకు చేద్దాము, అధికారులకు చేద్దాం, దాంతోపాటు మారుమూల ప్రాంతాల వారికి కూడా వారికి చేద్దాం. ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్లు, పారామెడికల్ సిబ్బంది, నర్సెస్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you so much.
కోరుతున్నాం.
3.5 కోట్ల వ్యయంతో సింగరేణి స్కూల్ ఆఫ్ నర్సింగ్ ను ప్రారంభించుకున్నాము. మనకి అంతకుముందు ఏడాదికి 30 మంది మాత్రమే మనము నర్సింగ్ విద్యలో మనము శిక్షణ ఇచ్చే వాళ్ళము. ఈ బిల్డింగ్ ఇనాగ్రేషన్ తో సంవత్సరానికి 60 మంది నర్సింగ్ విద్యార్థులకి మనము ఒక నర్సింగ్ కోర్సుని అందించగలుగుతాము. నర్సింగ్ కోర్సుకు ఉన్న ప్రాధాన్యత దృష్ట్యా మన సింగరేణి సంస్థలో కూడా అవసరాలు ఉన్నాయి. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ అలాగే కార్పొరేట్ హాస్పిటల్లో నర్సింగ్ విద్యకి అత్యంత కీలకంగా ఉంది. అలాగే దేశ విదేశాల్లో కూడా నర్సింగ్ చేసిన విద్యార్థులకి ఉపాధి అవకాశాలు, మంచి ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది.